నమస్తే, నేను మీ drirsesatish IRSE మాట్లాడుతున్నాను. చాలామంది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది వస్తుంది కదా, లేకపోతే టెక్నాలజీ బాగా పెరుగుతుంది కదా సార్, ఏ జాబ్ అయితే బెస్ట్, ఏ కోర్స్ అయితే బెస్ట్, ఏ కాలేజ్ చదివితే బెస్ట్, హ్యాపీగా మేము 30 ఏళ్ళు ఉద్యోగం చేసిన 60 ఏళ్ళు ఉద్యోగం చేసుకుని మేము రిటైర్ అయిపోయి చచ్చిపోతాం అని చెప్పి అడుగుతూ ఉంటారు మమ్మల్ని. బట్ ఇప్పుడున్న టెక్నాలజీ జరుగుతున్న ఫాస్ట్ యుగంలో మీరు ఎప్పుడూ కూడా నిరంతర విద్యార్థి కింద ఉండాలి, హై స్కిల్స్ ఉండాలి. హై స్కిల్స్ ఉండాలంటే కొంచెం బెటర్ ప్లేసెస్లో చదివి కాపీ కొట్టడానికి అవకాశం లేని కాలేజీలో చదివినట్లయితే అలా వస్తుందని చెప్తాం. అది సపరేట్ టాపిక్, పక్కన పెట్టండి. ఇప్పుడు ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ అడిగిన వాళ్ళు అందరూ మమ్మల్ని ఏమంటారంటే, ఎక్కువ మంది నేను అబ్జర్వ్ చేసిన వాళ్ళల్లో వాళ్ళకి మరి రకరకాల కారణాలు మనసులో ఉంటాయి. గవర్నమెంట్ జాబ్కి వెళ్తే సేఫ్ కదా సార్, మనం గవర్నమెంట్ జాబ్ ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి అడుగుతారు. బట్ ఏది సాధించలేనోడు, ఏది చేతకానివాడు గవర్నమెంట్ జాబ్ వెళ్తారని చెప్పి అంటూ ఉంటారు మా దగ్గరికి వచ్చి. ఇది కూడా తప్పని చెప్పి మేము వాళ్ళకి కన్విన్స్ చేసి పంపిస్తాం. దానికి రీజన్స్ అని లాజికల్గా చెప్పాలి, బట్ ఎప్పుడన్నా సపరేట్గా చెప్తాను నేను. ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు AI వల్ల govtjobs ఎఫెక్ట్ అవుతాయా? సో చాలామంది తెలియక ఏదన్నా అలా అనుకుంటే అనుకోవాలి తప్ప, యాక్చువల్గా గవర్నమెంట్ జాబ్స్ అంటే నేను గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నాను, చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాను, మిగతా ఆర్గనైజేషన్స్ మీద నాకు అవగాహన ఉంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ఆర్గనైజేషన్స్ ఎట్లా ఫంక్షన్ చేస్తాయి, ఇటు అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ కానీ, పోలీస్ సర్వీసెస్ కానీ, రెవెన్యూ సర్వీసెస్ కానీ, రైల్వే సర్వీసెస్ కానీ, డిఫెన్స్ సర్వీసెస్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఆర్గనైజేషన్స్ 56 రకాల ఆర్గనైజేషన్స్ ఉంటే దానికి సంబంధించి కొంత అవగాహన నాకు ఉంది. చాలా డిపార్ట్మెంట్స్తో మాకు కనెక్షన్స్ ఉన్నాయి. యాజ్ ఏ ఆఫీసర్గా కూడా చాలా డిపార్ట్మెంట్స్తో మేము కోరిలేట్ చేసి వర్క్ చేసాం. నాలుగు స్టేట్స్లో వర్క్ చేసిన నేను. సో అందు గురించి ఏంటంటే చాలా క్లోజ్గా నేను అబ్జర్వ్ చేస్తే, నేను జాయిన్ అయినప్పుడు లేకపోతే ఇప్పుడు కానీ కోవిడ్ తర్వాత వచ్చిన మార్పులు, కోవిడ్లో ఏ విధంగా వర్క్ చేసామన్నది కానీ మీరు చూసినట్లయితే, మేము కోవిడ్లో కూడా వర్క్ చేసాం. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది గవర్నమెంట్లో కూడా చేశారు, మర్చిపోవద్దండి. చాలామంది ఏమనుకుంటారంటే ప్రైవేట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారేమో కోవిడ్లోనో అనుకుంటారు. కాదండి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా కోవిడ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం జరిగింది, టెక్నాలజీని వాడడం జరిగింది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా శరవేగంగా అన్ని రకాలుగా కూడా గవర్నమెంట్ అనేది ముందుకు వచ్చింది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితేనండి, ఏ సూపర్ కంప్యూటర్స్ కానివ్వండి, లేకపోతే ఇండియా AI మిషన్ అని చెప్పేసి మీరు గూగుల్ చేసినట్లయితే ఇండియా AI మిషన్ 10,000 కోట్ల రూపాయలు మనకి సెంట్రల్ గవర్నమెంట్ 2024 నుంచి 2030 వరకు శాంక్షన్ చేయడం జరిగిందండి. 2024 to 2030 6 సంవత్సరాలకి కూడా 10,000 కోట్లు ఈ యొక్క ఇండియా AI మిషన్ అని ఉంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సంబంధించి ఎక్కువగా ఉంటుంది. ఆఫ్ కోర్స్ బేసికల్గా స్టార్టప్స్ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, అకాడమిక్స్లో ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, రీసెర్చ్ని ఎంకరేజ్ చేయాలి, ఇండస్ట్రీ వాళ్ళని నలుగురిని ఎవరైతే ఉంటే 4 కేటగిరీ పీపుల్ని మనం మొత్తం AI పరంగా కూడా ముందుకు తీసుకురాని ఉద్దేశంతో ఈ యొక్క ఇండియా AI మిషన్ అనేది ఏదైతే ఉందో డెఫినెట్గా ఇప్పుడు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. బడ్జెట్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. దీనికి సూపర్ కంప్యూటర్స్ అందరికీ కూడా యాక్సెస్ ఇవ్వాలి. సూపర్ కంప్యూటర్ అట్లాగే నేషనల్ క్వాంటమ్ మిషన్ అని కూడా 5,000 కోట్లతో మీకు ముందు జరుగుతుంది. Almost IISc Bengaluru, IIT Madras and IIT Mumbai, ఇంకొకటి ఐఐటి ఢిల్లీ, ఈ 4 ఉన్నాయి. ఐఐఎస్సిఆర్లో ఒక్క ఐఐఎస్ఈఆర్ పూణే. బేసికల్గా ఈ 5 లీడింగ్లో రీసెర్చ్ చేయడం జరుగుతున్నాయి. సో ఫండింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఒక్కొక్క భాగం అండి. ఇప్పుడు ఐఐఎస్సి బెంగళూరు అయితే కంప్యూటింగ్ ఉంది, ఇది కమ్యూనికేషన్ అండి. క్వాంటంలో కమ్యూనికేషన్ వచ్చి ఐఐటి మద్రాసు అట్లా ఉంది. అది ఎప్పుడైనా క్వాంటమ్ గురించి చెప్పినప్పుడు నేను చెప్తాను, పక్కన పెట్టండి. అంటే వర్క్ జరుగుతుంది, చాలా మనీ స్పెండ్ చేస్తున్నారన్న విషయాన్ని చెప్పడానికి మీకు ఒక ఎగ్జాంపుల్ గురించి చెప్తున్నాను అంతే. సో ఇది జనరల్గా గవర్నమెంట్లో వచ్చేటప్పటికి చాలా యాప్స్ రావడం జరిగింది. ఒకప్పుడు రిజర్వేషన్ తీసుకోవాలంటే మన రైల్వేలో పోయి లైన్లో నుంచుంటే గంటల గంటల నుంచుంటే రోజంతా వచ్చేది. ఇప్పుడు ఐఆర్సిటీసీ వచ్చింది. తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆస్క్ దేశ అని ఒక యాప్ ఉంటుందండి, 2.0 అని. అందులో ఆల్మోస్ట్ 50 లక్షల మంది వరకు వాడతారండి రోజుకి ఆ యాప్ని. సో అది టికెట్లు క్యాన్సిల్ చేసుకోవడం, ఇంకోటి చేయడం, ఇంకోటి చేయడం, train timings, almost clerical category jobs ఏవైతే ఉన్నాయో అన్నీ లేసిపోతున్నాయి. ఇంకొండవండి ఫ్యూచర్లో, మొత్తం ఆన్లైన్ అయిపోతుందండి. సో అట్లాగే మీరు ఇది అంటే ప్రతిదీ చాటింగ్ కూడా మీకు ఆన్లైన్ అండి, రోబోట్స్తోనే. సో దానికి సంబంధించిన టికెట్ క్యాన్సిలేషన్, బుకింగ్, లేకపోతే మాట్లాడడం కానీ, ఫోన్లో మాట్లాడడం కానీ, లేకపోతే ఇవన్నీ బీపీఓస్, పీపీ ఇవన్నీ what ever. అట్లాగే అన్ని లాంగ్వేజెస్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒకప్పుడు మనుషులు ఉండేవారండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏ టెక్నాలజీలో 85% యాక్యురసీతో ఇండియన్ రైల్వేస్లో ఆల్మోస్ట్ ఆల్ లాంగ్వేజెస్లో మీకు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. మీరు ఒకటి మాట్లాడితే ఇంకొక లాంగ్వేజ్ వినపడుతుంది వాళ్ళకి. మీరు ఇక్కడ తెలుగు మాట్లాడారనుకోండి, వినపడేవాడికి వేరే వేరే లాంగ్వేజ్ వినపడుతుంది. సో ఆ రకమైన టెక్నాలజీలో మనం ముందుకెళ్తున్నాం మనం. అట్లాగేనంటే రైల్వేలో సేఫ్టీకి సంబంధించి, అంటే రైల్వే ఎందుకు చెప్తున్నానంటే రైల్వే నాకు అవగాహన ఉంది కాబట్టి ముందు నేను రైల్వేతో మొదలుపెట్టాను. రైల్వే సంబంధించి ఉస్తాద్ అని USTAAD అని ఒక యాప్ ఉంటుందండి. మీరు డౌన్లోడ్ చేసి మన అంటే అఫ్కోర్స్ మీరు అది డౌన్లోడ్ చేసుకోవడం కుదరదు, కానీ రైల్వే ఇంటర్నల్గా ఉన్నటువంటి ఒక సెక్యూరిటీ యాప్ అంటే ట్రైన్ కోచెస్ని చెక్ చేయడానికి, లేకపోతే మెయింటెనెన్స్ ఏదైతే ఉంటాయో మెయింటెనెన్స్ చేయడానికి, ప్రిడిక్టివ్ మెయింటెనెన్స్ అంటారండి, అలా మెయింటెనెన్స్ చేయడానికి ఆ యాప్ వాడటం జరుగుతుందండి. ఇదేమో ట్రైల్ ఏం కాదు, ఇది లైవ్ జరుగుతుంది. సెంట్రల్ రైల్వే అంటే మనకి ముంబై పూణే ఏదైతే ఉంటుందో సెంట్రల్ రైల్వేలో వాడటం జరుగుతుందండి. అట్లాగే ఎస్బీఐలో మీరు యాడ్లు చూసే ఉంటారండి, ఎనో ప్లాట్ఫామ్ అని చెప్పి అంటున్నారు. 5 కోట్ల మంది వాడుతున్నారంటే ప్రతి ఒక్క సెకండ్కి 10,000 కంప్లైంట్స్ని అది తీసుకుంటుందండి. 10,000 కంప్లైంట్స్ని తీసుకుని చేయడం జరుగుతుందండి. అట్లాగే ఈ కోర్ట్స్ అని ఉంటాయండి. సుప్రీంకోర్టులో మీరు చూసినట్లయితే అఫ్కోర్స్ సువాస్ అని ఒక యాప్ ఉంటుందండి, న్యూ AI పోర్టల్ అండి. సుప్రీంకోర్టులో <coughs> జడ్జిమెంట్స్ అన్ని ట్రాన్స్లేట్ చేయాలి, రకరకాల లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయాలి. లాంగ్వేజెస్ అన్ని ట్రాన్స్లేట్ చేయడానికి సువాస్ అనే యాప్ని డైరెక్ట్గా వాడుతున్నారంటే మొబైల్ కోర్ట్స్ వచ్చినట్టుగానే ఆన్లైన్ కోర్టులు కూడా వచ్చినాయి. మొత్తం కోర్టుకు వెళ్ళక్కర్లేదు, ఆన్లైన్లోనే జడ్జిలు మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. అలాగే ఈ కోర్టు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ 7,000 కోట్ల రూపాయలు అండి, మీరు కరెక్ట్గానే విన్నారు, 7,000 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. శరవేగంగా దానికి సంబంధించిన వర్క్ జరుగుతున్నాయి. అట్లాగే డిఫెన్స్ సంబంధించి ఇంక నేను చెప్పక్కర్లేదండి, అసలు మీరు ఘోరం ఇది. ఆల్మోస్ట్ ఫ్యూచర్లో అలా ఆర్మీ ఫోర్స్ ఏదైతే 10 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారో, సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అవసరం లేదు, చాలా వరకు రిక్రూట్మెంట్స్ తగ్గించేస్తారు. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్లో 56 మినిస్ట్రీస్ ఉంటే 56 మినిస్ట్రీస్లో 50 లక్షల మంది ఉద్యోగస్తులు ఉంటారు, 77 లక్షల మంది రిటైర్ అయిన ఉన్నారు. ఎక్కడ భరిస్తుంది గవర్నమెంట్? భరించే పరిస్థితి ఉందా నేను అనుకోవట్లేదు, చేతులు ఎత్తేస్తుంది. 50 లక్షల మంది ఉద్యోగాలు ఎక్కడ, 56 లక్షల మంది రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎక్కడ?
సో అది పక్కన పెట్టండి. సో ఇది సో అలాగే ఆల్మోస్ట్ గవర్నమెంట్లో 2 కోట్ల జాబులు ఇస్తారని మోడీ గారు చెప్పారు, కానీ అలా ఇవ్వడం కుదరదు. ప్రాక్టికల్గా గవర్నమెంటే కుదరదు, ప్రైవేటే కుదరదు అనుకోండి. గవర్నమెంట్ జాబ్ సంబంధించి అలాగే వీడియో కూడా చేశాను నేను. బట్ ఓవరాల్గా మినిస్ట్రీస్లో చూసుకున్నట్లయితే వేకెన్సీస్ చాలా ఉన్నాయండి, చాలా వేకెన్సీస్ ఉన్నాయండి. అసలు ఒక్కొక్క డిపార్ట్మెంట్ చూస్తే health industry, health care ఇండస్ట్రీలో చూస్తే ఆల్మోస్ట్ 2-3 ల్యాక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. స్కూల్ టీచర్స్ అయితే 10 లక్షల పైన ఉన్నాయి. మామూలుగా ఈవెన్ స్కూల్స్ ఉంటాయండి, కాలేజెస్, ఐఐటీస్లోను వీటిలోనూ చూస్తే 15,000 వేకెన్సీస్ ఉన్నాయి. ఆల్ సెంట్రల్ యూనివర్సిటీస్, ఐఐటీస్ అనేసి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ప్లస్ ఇంకా వేకెన్సీస్ కొత్తగా వచ్చే అవకాశం ఉందా అంటే రిటైర్మెంట్ 10 లక్షల మంది రైల్వే ఎంప్లాయీస్ ఉంటే 15 లక్షల మంది రైల్వే పెన్షన్ తీసుకుని ఉన్నారు. సో ఇదంతా బేసికల్గా ఏంటంటే ఇదంతా ప్రాక్టికల్గా కూడా గవర్నమెంట్ రన్ చేయలేదు. బట్ ప్రాబబ్లీ డెఫినెట్గా డిఎల్ ఇచ్చే పరిస్థితులు లేదండి స్టేట్ గవర్నమెంట్స్ కూడా. అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయండి. సరే, నేను ఆ పొలిటికల్ ఆస్పెక్ట్స్లో నేను వెళ్ళను, కానీ మళ్ళీ అది డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిబేట్ అవుతుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటేనండి, చాలా వరకు కూడా ఆటోమేషన్ చేసేసి లోయర్ లెవెల్లో క్లర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఇంకోటి మీకు చెప్పాలండి, డిఫెన్స్ సంబంధించి రోబోస్ వచ్చిన తర్వాత రోబో టు రోబో, ఎందుకంటే మొన్న రష్యా ఉక్రెయిన్ వాళ్ళు రోబోస్ రష్యా మీదకి పంపించాం, మీరు ఆల్రెడీ వీడియో చూసుంటారు కదండి, ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. సో రోబోస్ ఏదైతే తయారు చేస్తే ఇప్పుడు టెస్లా వాడు కూడా మీరు ఈ మనుషులకు ఉపయోగించే కమర్షియల్ రోబోస్ కాకుండా మీరు ఏదో డిఫెన్స్ రోబోస్ కూడా తయారు చేస్తున్నారు. సో ఇవన్నీ అంటే అన్ని పైకి చెప్పరండి, యూఎస్ వాళ్ళు అన్నీ కూడా టెక్నాలజీలో ముందుంటారు కాబట్టి it's different kind of strategies ఉంటాయి వాళ్ళకి. సో రోబోస్ కూడా మార్కెట్లో కొత్త చైనాలో విపరీతంగా తయారు చేస్తున్నారు, మొత్తం అన్ని కంట్రీస్కి అమ్ముతారు. ఇప్పుడు పెట్రోల్ గ్యాస్ అమ్మారు, ఇప్పుడు అప్పుడంతా కూడా రేర్ ఎర్త్ మెటీరియల్స్ మీద అడుగుతుంది. ఒకప్పుడు గ్యాస్ ఉన్నవాడే ప్రపంచాన్ని ఏలేడు, పెట్రోల్ ఉంది కాబట్టి సంఘం అమెరికా ఏలింది, తర్వాత ఇంకో గ్యాస్ ఉంది కాబట్టి ఇంకో దేశాలు వచ్చినాయి. ఇప్పుడు అంతా రేర్ మెటీరియల్స్, ఎర్త్ మెటీరియల్స్ ఎవడైతే ఉంటాడో ఆడు వెళ్తూ ఉంటాడు. సరే, చైనా ఉంది కాబట్టి చైనా ముందుకు వెళ్తా ఇది చేసుకుంటూ వస్తుంది. రోబోస్ కూడా డెఫినెట్గా తయారవుతే మనకు మార్కెట్లో దొరికినట్టు దొరికితే ఈవెన్ యుద్ధాల్లో కూడా ఆర్మీ ఫోర్స్ కూడా తగ్గిపోతుంది. డిఆర్డిఓలో CAIR అని ఉంటుంది, కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేయండి. Centre for the AI and robotics అని ఒక సెంటర్ పెట్టి 106 ప్రాజెక్టులు అండి, 106 AI ప్రాజెక్టులు చేయడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ ఎన్నో వేల కోట్లు దాని మీద ఖర్చు పెడతాం జరుగుతుందండి. ఇది కాకుండా ప్రతి స్టేట్ గవర్నమెంట్కి కూడా పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక లాంటి కొంచెం ఫాస్ట్గా ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే, స్టేట్స్ ఏవైతే ఉన్నాయో టెక్నాలజీ పర్స్పెక్టివ్లో ఫాస్ట్ అంటే నా ఉద్దేశం. సో డెఫినెట్గా ఒక్కొక్క స్టేట్ కూడా 2000 కోట్ల రూపాయల వరకు బడ్జెట్లో అలాట్మెంట్ చేసి దానికి ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. ఇట్లాగా అన్ని రకాలుగా కూడా ప్రతి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఆర్గనైజేషన్లో కూడా టెక్నాలజీ ముందుకు దూసుకెళ్తుంది. మేబీ మీ స్లోగా వెళ్తుంది, ఇంకో 10 ఏళ్ళు పడుతుంది, 20 ఏళ్ళు పడుతుంది అనుకుంటున్నారా? తెలియక అమాయకత్వం. మీరు సర్కిల్ బయట ఉన్నారు కాబట్టి మీకు తెలియదు, సర్కిల్ లోపల ఉంటే తెలుస్తుంది. సో ఎన్ని జాబ్ కోతలు ఉంటున్నాయి, ఎన్ని రిక్రూట్మెంట్లు తీయట్లేదు, ఎంతమందిని వాలంటరీ ఇచ్చి బలవంతంగా ప్రైవేట్ వాళ్ళు పంపించడం కదా, గవర్నమెంట్ వాళ్ళు కూడా పంపిస్తున్నారు. ఇవన్నీ కూడా కొంత గవర్నమెంట్లో వర్క్ చేసే వాళ్ళకి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్లో వర్క్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారంటే చాలా తక్కువ మంది ఉంటారండి. ఎంతమంది ఉంటారంటే మొత్తం భారతదేశం మొత్తం కలిపితే 2 కోట్ల మంది కూడా ఉంటారు. ఒక్కో రాష్ట్రంలో కనీసం ఎక్కువ మంది కూడా ఉంటారు. రెండు రాష్ట్రాల్లో కలిపినా కూడా మీకు ఎక్కువ మంది ఉంటారండి. సో అందువల్ల మీకు పూర్తిగా అది అవగాహన ఉండకపోవచ్చు. బట్ గవర్నమెంట్లో కూడా శరవేగంగా పర్టికులర్గా మేజర్గా కంట్రిబ్యూషన్ ఉంటుంది పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ మొత్తం అంతా ఆల్మోస్ట్ మీకు ఆటోమేషన్ చేసుకుంటా పోతున్నాయి. పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లోనే 10 లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటారండి. బ్యాంక్స్, నేషనలైజ్డ్ బ్యాంక్స్లో 10 లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటారండి. సో ఇవన్నీ ఎఫెక్ట్ పడుతున్నాయండి వీటి మీద. లేకపోతే ఆర్మీలో 10 లక్షల మంది ఉంటారండి రఫ్గాను. సో రైల్వేలో 11 లక్షల మంది వరకు ఉన్నారండి. ఈ మినిస్ట్రీలు, సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీస్లో 56 మినిస్ట్రీలో 50 లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటారు. సో ఓవరాల్గా మీరు చూసి స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా నేను చెప్పిన ఇవన్నీ కూడా, సో ఇవన్నీ కూడా అలా వస్తున్నాయి. ఫ్యూచర్లో ఏ టీచర్స్ అంటారు, ఏ డాక్టర్స్ అంటారు, రకరకాలుగా వస్తున్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాల మీద సీవియర్గా ఎఫెక్ట్ పడుతుందంటే అది కనపడట్లేదు అంటే చాలామంది జరుగుతుంది. బట్ ఫ్యూచర్లో పడితే వేకెన్సీ తీయట్లేదు తీయట్లేదు అనుకుంటారు. అయినా గవర్నమెంట్స్ ఎలా రన్ అవుతున్నారు బాబు అంటే కొంత ఎఫెక్ట్ ఉంది, డెఫినెట్గా కొంత ఎఫెక్ట్ పడుతుంది. బట్ కొన్ని అసలు తీయట్లేదు. మెయిన్గా ఎఫెక్ట్ పడేది ఎవరికంటే క్లర్క్స్ ఉద్యోగాలు ఎవరికైతే అప్లై చేస్తారో ఇవన్నీ రేపు ఫ్యూచర్లో కష్టమండి. క్లర్క్స్ పర్టికులర్గా జూనియర్ క్లర్క్స్ అంటారు చూసారు, ఇవి లేసిపోతాయి మీకు. ఎవరు ఏ వర్క్ అయితే ఆటోమేటెడ్గా రిపీటెడ్గా ఏదైతే చేయాలో అవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు రూల్ బేస్డ్ చేయాలండి. ఎవడో గవర్నమెంట్ ఆఫీస్లో రూల్ ఉంటుంది, రూల్ ఉందా లేదా టిక్ పెట్టి కూడా ఉండాలి. ఆ రూల్ బేస్డ్ సాఫ్ట్వేర్ చేసేస్తారు, దాన్ని టెక్నాలజీ వచ్చేస్తుంది, రూల్ కరెక్టా కదా చెప్పేస్తుంది, అది అయిపోయింది అంతే బస్. ఇప్పుడు శాలరీస్ ఇవ్వాలంటే ఒక రకంగా ఆలోచిస్తారు, అదంతా ఆటోమేషన్ అయిపోయి. ఇప్పుడు శాలరీస్ అంటే ఏమన్నా ఇదన్నా ఉందా, బ్యాంక్ ఉందా, ఆటోమేటిక్ ఉందా, ఆటోమేటిక్ ఎవడ పే స్లిప్ వాడికి వచ్చేస్తుంది, ఫామ్ 16 వచ్చేస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా ఒకటి పే చేయాలి, చార్టెడ్ అకౌంట్ ఎవరికడ ఒక యాప్ ఉంది, అందులో పోయి వాడే ఫామ్ 16 అప్లోడ్ చేసుకుంటాడు, అయిపోయింది అంతే. ఫామ్ 16 ఆటోమేటిక్గా జనరేట్ అయ్యి బోల్డ్ ఉన్నాయి, వచ్చేసినాయి కొత్తగా. సో ఇంకా ఇంకా కొత్తగా నువ్వు ట్యాక్స్ ఫైల్ చేసేది ఏముంటుంది? ఇట్లా ప్రతి దాంట్లో కూడా ట్యాక్స్కి సంబంధించినటువంటి ట్యాక్స్, పోస్టల్లో, రైల్వే డిపార్ట్మెంట్, పోస్టల్ సర్వీసు, లేకపోతేనేమో కొరియర్ బాయ్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సీవియర్గా ఆల్మోస్ట్ 30 lakhs employees వరకు ఎఫెక్ట్ అవుతాయి అనేది చాలా అంచనా, అంటే రిస్క్లో ఉన్నట్టని చెప్పుకోవచ్చు. లోయర్ బెంచ్ క్లర్క్స్ 2030 కల్లా 70 నుంచి 75% వరకు కూడా క్లర్క్స్ మొత్తం వేసిపోతారు, ఆటోమేటిక్ మొత్తం ఆటోమేటిక్ అయిపోతాయి. అట్లాగే అప్పర్ డివిజన్ క్లర్క్స్ ఉంటారు, మేబీ 60% ఎఫెక్ట్ పడతారు. ఎందుకంటే అప్పర్ డివిజన్ అంటే కొంత బ్రెయిన్ వాడతారు వాళ్ళు. సో ఆఫీసర్స్కి పెద్ద ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆఫీసర్స్ కావాలి కాబట్టి ఇవన్నీ చేయాలి కాబట్టి. యూపీఎస్సీ ఆఫీసర్ పోస్టులు మోరార్లెస్ 1000 ఎన్నో తెస్తాడు. భారతదేశం మొత్తానికి 1000 అంటే పెద్ద ఇష్యూ కదా, రిజర్వేషన్స్ అన్ని పోతే పెద్ద మిగిలివే ఉండవు. అది జస్ట్ ఏదో రోడ్ల మీద ఉన్న జనాలు బిఏలు, బీకామ్లు, లేకపోతే ఇంటర్ జేఈ రానోడు, లేకపోతే నీట్ రానోడు, లేకపోతే ఏ ఎగ్జామ్ పనికిరానోడు, దేనికి పనికిరానోడు, 10thలో 10కి 10 వచ్చిందని చెప్పి ఎవడో క్వశ్చన్ సెంటర్ చెప్పాడు కదా అని పోయి ఏదో సివిల్ సర్వీస్ రాసేద్దామని చెప్పి అనుకుంటారేమో, అలాంటి అవి కూడా జరగవు. దానికి కూడా చాలా హై ఐక్యూ లెవెల్ ఉండాలి. This different story, మనం ఎప్పుడైనా సపరేట్గా మాట్లాడుకుందాం. బట్ ఓవరాల్ చూసుకున్నట్లయితే Govt Jobs ఏవైతే ఉన్నాయో చాలా వేకెన్సీస్ తీయట్లేదు, పోస్టులు తీయట్లేదు, ఫిలప్ చేయట్లేదు, చాలా క్లరికల్ క్యాడర్లు ఉన్న పోస్టులు అసలు తీయట్లేదు. ఫ్యూచర్లో బాగా సీవియర్గా ఎఫెక్ట్ అవుతాయి. సో డెఫినెట్గా ఏ వల్ల గవర్నమెంట్ జాబ్స్కి ఎఫెక్ట్ పడదా అంటే పడుతుంది. అందువల్ల గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళినట్లయితే మనం ఏదో సేఫ్ గీఫో ఏదో అనుకుంటాం. అంటే మీరు అన్న సార్ జాబ్ ఇచ్చిన మమ్మల్ని పీకుతారు సార్, 30 సంవత్సరాల పాటు జీతం ఇస్తారు కదా అంటారు. ఆ సిస్టమ్ పోయిందండి, చాలామంది తెలియట్లే. ఫోర్స్గా వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి తోసేస్తున్నారు, లేదా డమ్మీ పోస్టులో కూర్చోబెడతారు. మనిషి కింద బతికి ఖాళీగా ఏ పని లేకుండా కూర్చొని ఉత్తరే జీతం తీసుకోవడం కూడా సిగ్గుండాలి కదా మనకు కూడాను. ఏ పని చేయక లైఫ్కి ఇంకా ఒక రకమైనటువంటి ఎలాంటి అసలు ఏమీ ఉండదు, ఒక థ్రిల్ ఉండదు, ఒక క్యూరియాసిటీ ఉండదు, ఒక వర్కింగ్ కల్చర్ ఉండదండి. ఏమీ పని లేకుండా కూర్చుంటారండి. అసలు మేము చాలా డిపార్ట్మెంట్లో చూస్తాం, చెప్తే ఇంకెంతకంటే చెప్తే బాగోదు కాబట్టి ఉత్తినే కూర్చొని జీతం తీసుకుంటూ ఉంటారండి. ఇంకా అది డిఫరెంట్ స్టోరీ. డబ్బుల గురించి ఉద్యోగం అన్న పర్స్పెక్టివ్ కూడా కరెక్ట్ కాదు అది. బట్ ఓవరాల్గా కూడా ఎఫెక్ట్ పడుతుందండి. సో ఏ ఎఫెక్ట్ గవర్నమెంట్ జాబ్స్లో ఉందా అని అడిగితే సివియర్గా ఉంది. అందువల్ల ఏంటంటే దాని మీద కూడా ఎక్కువ హోప్స్ పెట్టుకుని ముందుకెళ్ళే విధానం ఏదైతే ఉందో అది కూడా కరెక్ట్ కాదు. ఓన్లీ ప్రైవేట్ జాబ్స్ మీద ఎఫెక్ట్ పడుతుందా అంటే కాదండి, గవర్నమెంట్లో బాగా పడుతుందండి ఎఫెక్ట్. ఎందుకంటే మేము చాలా క్లియర్గా చాలా డిపార్ట్మెంట్స్లో చాలా క్లోజ్గా చూస్తున్నాం మనం. డెఫినెట్గా మేబీ ఇంకొంచెం బయట మార్కెట్లో తిరగడానికి రావడానికి మ్యాక్సిమం 3 to 4 ఇయర్స్లో మొత్తం ఇప్పుడు ఎందుకంటే ఏదైతే స్టార్టప్స్ ఎవరైతే చేస్తున్నారో గవర్నమెంట్కి కూడా సర్వీసెస్ చేస్తున్నారండి చాలా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి చాలా వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అని చెప్తున్నారు, ఇలా ఒకటి కాదండి. సో డెఫినెట్గా govt jobs మీద ఎఫెక్ట్ పడుతుంది. దీనివల్ల govt jobs అప్లై చేయొద్దని నేను ఏం చెప్పట్లేదు, కానీ బట్ మీకు చెప్తున్నానండి, అంటే క్లరికల్ క్యాడర్, లోయర్ క్యాడర్లో ఉన్నటువంటి ఎఫెక్ట్ సివియర్గా పడుతుంది. సో రేపు జాయిన్ అయిన తర్వాత కూడా మేబీ అంత ఎఫెక్టివ్ వర్క్ ఉండకపోవచ్చు, బోరింగ్గా ఉంటుంది. సరే బోర్ ఉన్నా పర్లేదు సార్, ముందు జాబ్ వస్తే చాలండి సార్ అనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు. బట్ అంత దానికి కూడా గ్యారంటీ పెన్షన్ స్కీమ్ లేవండి, తీసి పడేశారు. ఇదివరకంటే పెన్షన్ స్కీమ్ ఉండేది, ఇప్పుడు పెన్షన్ స్కీమ్ కూడా లేదు. ఫ్యూచర్లో పెర్ఫార్మెన్స్ బేస్డ్ అని ఇంకా రకరకాల పెడుతున్నారండి, రకరకాల ఏ క్లాజులు పెట్టి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా తీస్తున్నారు. సో డెఫినెట్గా కొంత ఆర్మీ, డిఫెన్స్ ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి పాత రూల్స్ ఫాలో అవుతున్నాయి. స్టేట్ గవర్నమెంట్స్ అయితే రకరకాల జిమ్మికలు చేస్తూ ఉంటాయండి ఇవన్నీ. But anyway, just curious topic కాబట్టి ఏ ఎఫెక్ట్ govt jobs మీద ఉంటుందా ఉండదా అని చెప్తున్నాను. ఇందులో ప్లస్లా మైనస్లా అంటే అది మీ ఇష్టం, ఎలా కావాలో తీసుకోవచ్చు. అందులో ప్లస్ పాయింట్లు కావాలంటే ప్లస్ పాయింట్లు తీసుకోవచ్చు, మైనస్లు కావాలంటే మైనస్లు తీసుకోవచ్చు. Just only that I want express that okay, this AI effect, AI is also going to the through the deeply into the government sectors also. Thank you, thank you very much.